మూడవ బహుమతి నలభై ఐదు వేల రూపాయలు బాహుబలి వైన్స్ వెన్న శ్రీనివాసరెడ్డి గారు, పాల్వాయి జంక్షన్. నాలుగో బహుమతి ముప్పై వేల రూపాయలు Veda seeds private limited Guntur వారు పదిహేను వేలు. Arunaratna seeds, Sivateja seed centre, Rythu Mitra seed centre, Varuna seeds Piduguralla పదిహేను వేల రూపాయలు, ప్రొపరేటర్ రవీంద్ర నాయక్.
పోనండి.
ఐదవ బహుమతి ఇరవై ఐదు వేల రూపాయలు శ్రీ పుల్లారెడ్డి సీడ్స్ పిడుగురాల, ప్రొపరేటర్ మన్యం పుల్లారెడ్డి గారు. ఆరో బహుమతి పద్దెనిమిది వేల రూపాయలు కీర్తిశేషులు తుమ్మ ఫాతిమారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు జోజిరెడ్డి గారు బాబు. ఏడవ బహుమతి పది పదిహేను వేల రూపాయలు Nirupama seeds Hyderabad, distributor Rythu Mitra seeds Duggimpudi Innareddy గారు. ఎనిమిదవ బహుమతి పదమూడు వేల రూపాయలు O R B I seeds international private limited Bengaluru, N S M Ram Yadav distributor Priyanka seeds Aduru Innareddy గారు. తొమ్మిదవ బహుమతి తొమ్మిది వేల రూపాయలు కీర్తిశేషులు మోదుగు పిచ్చిరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు మోదుగు శ్రీనివాసరెడ్డి గారు.
శ్యామల పెద్ద మస్తాన్ రెడ్డి గారి గిత్తలు.
నాలుగో జత వారు రెడీగా ఉండాలి.
పెద్ద ఆయన ఎలుపులే.
మస్తాన్ రెడ్డి గారు అంటే ఎవరు? మస్తాన్ రెడ్డి గారు ఎవరు?
లంచ్ బ్రేక్ కేవలం ముప్పై నిమిషాలు మాత్రమే అండి. లంచ్ బ్రేక్ వాళ్ళ కేవలం ముప్పై నిమిషాలు మాత్రమే. తొలిత గంటిద్దాం అనుకున్నామండి, ఈ ఎద్దరు డిలే చేస్తున్నారు. లంచ్ బ్రేక్ కేవలం ముప్పై నిమిషాలు మాత్రమే.
మూడు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఇరవై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్యామల పెద్దమస్తాన్ రెడ్డి గారు, గంగవరం, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎండ్లూరి ధర్మతేజ చౌదరి గారు, నందిగం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా, పిన్నిబోయిన సూర్య అశ్విక్ యాదవ్ గారు, ప్రణయ్ యాదవ్ గారు, రెంటాల రెంటచింతల మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. నాలుగో జత వారు రెడీగా ఉండాలండి. ఐదో జతగా శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో ఎంకేఎం బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు, ఘంటసాల, ఘంటసాల మండలం, కృష్ణా జిల్లా.
తరువాతి జతవారు తొందరగా వచ్చి మా కాలాన్ని సద్వినియోగం చేయండి. నెక్స్ట్ జతవారు మీ మీ జత వచ్చి ఆ టెంట్ కింద ఉండాలండి. మా సమయాన్ని సద్వినియోగం చేయండి.
అది గట్టి పట్టుబడితే ఆ కాడి కూడా ఇరిగిపోద్ది. సన్నగా ఉంది కాడి.
రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఇరవై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. శ్యామల పెదమస్తాన్ రెడ్డి గారు, గంగవరం, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎండ్లూరి ధర్మతేజ చౌదరి గారు, నందిగాం సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా, పిన్నిబోయిన సూర్య అశ్విక్ యాదవ్ గారు, ప్రణయ్ యాదవ్ గారు, రెంటాల రెంటచింతల మండలం, పల్నాడు జిల్లా వారు. మీ జత రెడీగా ఉండాలండి.
బ్రేక్ మధ్యాహ్నం అరగంట.
శ్యామల పెదమస్తాన్ రెడ్డి గారు, గంగవరం, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఇరవై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడు నిమిషముల ఇరవై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషముల పదిహేడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
శ్యామల పెదమస్తాన్ రెడ్డి గారు, గంగవరం, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పది నిమిషములో ఉన్నది. నాలుగో జత వారు రెడీగా ఉండాలండి.
తర్వాత జత వారు రావాలండి.
క్వాలిటీ.
నాలుగో జత వారు రావాలి సార్.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. శ్యామల పెదమస్తాన్ రెడ్డి గారు, గంగవరం, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఎన్ఆర్ టౌన్షిప్ ప్రొపరేటర్ చల్ల నరసింహరావు గారు, రవి గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. చల్ల నరసింహరావు గారు, రవి గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము.
శ్యామల పెదమస్తాన్ రెడ్డి గారు, గంగవరం, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఎండ్లూరి ధర్మతేజ చౌదరి గారు, నందిగం, పిన్నెపైన సూర్య అశ్విక్ యాదవ్ గారు, ప్రణయ్ యాదవ్ గారు, రెంటాల రెంటచింతల మండలం, పల్నాడు జిల్లా. మీ జత రెడీగా ఉండాలి. రావాలి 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 ఏ బాబు రావాలి. ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
ఈరోజు మొత్తం పదిహేను జతలండి, తొమ్మిది బహుమతులు.
బాబు కోర్టులో పోయిమాక, కోర్టులో పోయిమాక.
మిగతా ఆరుగురికి కూడా కన్సలేషన్ బహుమతి ఉంటుంది. ఇది కన్సలేషన్ బహుమతి ఆరు వేలు జతకి.
నాలుగో జత వారు బయలుదేరి రావాలండి. ఐదు నిమిషములు ఉన్నది.
రావాలండి తదుపరి జత వారు. నాలుగో జత వారు రావాలండి.
నాలుగు నిమిషములు ఉన్నది. శ్యామల పెదమస్తాన్ రెడ్డి గారు, గంగవరం, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత వారు రావాలండి. ఎండ్లూరి ధర్మతేజ చౌదరి గారు, నందిగం, పిన్నిబోయిన సూర్య అశ్విక్ యాదవ్ గారు, ప్రణయ్ యాదవ్ గారు. మూడు నిమిషములు ఉన్నది.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషముల పద్నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. శ్యామల పెదమస్తాన్ రెడ్డి గారు, గంగవరం, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత వారు రావాలండి. రెండు నిమిషముల ఉన్నది.
రావాలండి. తదుపరి జత వారు కనపడట్లేదు. జత అయిపోయేసరికి జత రెడీగా ఉండాలి.
శ్యామల పెదమస్తాన్ రెడ్డి గారు, గంగవరం, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
రాబోయే జత మన పక్క గ్రామం రెంటాల గ్రామం వారిదండి. మన మండలం, మన సొంత మండలం, మన పక్క గ్రామం రెంటాల గ్రామం వారి జత.
ఒక్క నిమిషము ఉన్నది. శ్యామల పెదమస్తాన్ రెడ్డి గారు,
అది కంబైన్డ్ జత అండి. దాంట్లో రెంటాల వారి ఎడ్లు కూడా ఉన్నాయి. అది
శ్యామల పెదమస్తాన్ రెడ్డి గారు, గంగవరం, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ముప్పై సెకండ్లు. ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని పంతొమ్మిది నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. కానీ వాళ్ళ కోరిక అయిపోతుంది, టైం అయిపోతుంది. సమయము పూర్తయినది.
శ్యామల పెదమస్తాన్ రెడ్డి గారు, గంగవరం, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము రెండు వేల ఒక్క వంద అడుగులు, ఇరవై ఒక్క వంద అడుగు. రానిండి, తిప్పురండి. ట్రాక్టర్ వచ్చి రెడీగా ఉంది, తర్వాత ఇబ్బంది, టైం లేదు. ఓకే.